హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. ఇవాల్టి వీడియోలో టేస్టీగా ఉండేటువంటి కొత్తిమీర పచ్చడి చేయబోతున్నాను. ఈ పల్లి కాంబినేషన్లో ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లోకి, దోశ, చపాతీకి చాలా బాగుంటుందన్నమాట. కొత్తిమీర పల్లి కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. తర్వాత అందులోకి 2 టీ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత ఒక 4 టీ స్పూన్ల వరకు పల్లీలు వేసుకున్నాను. మీకు మరీ పల్లీలు ఎక్కువ వద్దనుకుంటే తగ్గించి వేసుకోండి. ఇవి బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ ఉద్దిపప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మెంతులు. మెంతులు మరీ ఎక్కువ వేయకూడదు, ఒక 10 నుంచి 12 అనుకోండి, అలా వేసుకుంటే సరిపోతుంది. 5 పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఒక 4 ఎండుమిర్చి కూడా వేసుకొని పల్లీలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ కూడా బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి రెండు కొంచెం ఎక్కువ స్పైసీగా ఉన్నాయి, అందుకని నేను కొద్దిగా వేసుకున్నాను. కారం అనేది మీరు తినే దాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకున్నాక చల్లారనివ్వాలి. అదే ప్యాన్లోకి ఒక 4 మీడియం సైజ్ టొమాటో తీసుకొని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు కడిగి వేసుకోవాలి. ఒక నిమ్మకాయ కంటే కూడా సగం వేసుకోవాలి, మరీ ఎక్కువ చింతపండు పట్టదన్నమాట ఈ పచ్చడికి. ఒక 6 వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేసి ఒకసారి బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. పసుపు వేయడం వల్ల పచ్చడికి మంచి కలర్ వస్తుంది. మూత పెట్టుకొని ఒక 2 నుంచి 3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకోవాలి. ఒక 2-3 నిమిషాలకి టొమాటో అంతా కూడా ఇలా మెత్తగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి శుభ్రంగా కడిగినటువంటి కొత్తిమీర కాడలతో సహా వేసేసుకున్నాను. ఒక పెద్ద కట్టలో హాఫ్ కట్ట అంతా కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర వేసిన తర్వాత టమాటాలో బాగా కలిసేటట్టు కలిపి కొత్తిమీర అంతా మగ్గిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత నీళ్ళు కూడా లేకుండా ఇంకిపోవాలన్నమాట. ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేసుకున్నటువంటి పప్పులు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా బరకగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి మనం ఫ్రై చేసి చల్లారబెట్టుకున్నటువంటి టొమాటో కూడా వేసుకొని మిక్సీని ఆపుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఒకేసారి మిక్సీ పట్టేసామంటే మరీ మెత్తగా అయిపోతుంది. ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకొని 1-2 సార్లు మిక్సీ తిప్పి ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ అక్కడక్కడ తగులుతూ ఉండాలన్నమాట. అప్పుడే పచ్చడి అనేది చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నటువంటి పచ్చడిని పక్కన పెట్టుకున్నాక ఈ పచ్చడికి ఇప్పుడు పోపు వేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకొని ఒక 2 టీ స్పూన్ల వరకు నూనె వేసుకోవాలి. నూనె వేడైన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ ఉద్దిపప్పు, శనగపప్పు, జీలకర్ర అన్నీ కలిపి 1 టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఒక ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, అలాగే కొంచెం ఇంగువ వేసుకొని పోపు అంతా ఒకసారి బాగా కలిపి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయినటువంటి పోపులోకి మనం ముందుగా మిక్సీ పట్టుకున్నటువంటి కొత్తిమీర పచ్చడి వేసి పోపులో పచ్చడి అంతా బాగా కలిసేటట్టు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా పచ్చడి అంతా కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే కొత్తిమీర పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకొని వేడి వేడి రైస్లోకి పచ్చడి ఉండిందంటే వేరే కర్రీ ఏం అవసరం లేదనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.